టీఎన్జీవోస్ ఆధ్వర్యంలో ఘనంగా ఇఫ్తార్ విందు. Telangana Non Gazetted Officers Union Nalgonda ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు నల్గొండ పట్టణంలోని టీఎన్జీవోస్ భవన్ నందు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎన్జీవోస్ జిల్లా అధ్యక్షులు నాగిళ్ల మురళి, కార్యదర్శి శేఖర్ రెడ్డి, కోశాధికారి మేడి జయరావు, జిల్లా ఉపాధ్యక్షులు వంగల దశరథ, సైదులు నాయక్, ఐసీడీఎస్ శ్రీనివాస్ తదితరులు పాల్గొని ఇటు కార్యక్రమంలో పాల్గొన్న అందరూ ముస్లిం సోదరులకు, మిగతా ఉద్యోగ సోదరులకు టీఎన్జీవోస్ పక్షాన రంజాన్ మరియు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీవోస్ అధ్యక్షులు ముజీబ్, వెటనరీ ఫోరం అధ్యక్షులు అజీముద్దీన్, జానీ పాషా, జహంగీర్, ముబీన్, వహీద్ షఫీ, జైపూర్ నరసింహాచారి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ వంగూరు విజయకృష్ణ, నల్గొండ జిల్లా మాజీ అధ్యక్షులు వెంకట్రామరెడ్డి, కొండమల్లెపల్లి అధ్యక్షులు కత్తుల మనోజ్, ప్రదీప్, జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు డిఐ రాజు మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్గనైజింగ్ సెక్రటరీ వంగూరు భాస్కర్ మరియు పట్టణ అధ్యక్షుడు ఆకునూరు లక్ష్మయ్య, మహిళా సోదరీమణులు శ్రీమతి రమ్యసుధ, కరుణశ్రీ తదితరులు పాల్గొన్నారు.
టీఎన్జీవోస్ భవన్లో మా కార్యవర్గ సభ్యులు మరియు ప్రాథమిక సభ్యులు మరియు ముస్లిం సోదరులు అందరూ వచ్చి దాదాపు 200 మంది ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంతోపాటు డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో ముస్లిం సోదరులందరూ కూడా చాలా ఘనంగా హ్యాపీగా ఉండి మరి ఉపవాసాలను విరమించుకొని మరి అందరూ కూడా హాయిగా ఆయురారోగ్యాలతో ఈ సంవత్సరం ఉండాలని. మరి ఇది పవిత్రమైన మాసం. ఈ పవిత్రమైన మాసంలో ఉపవాసాలు ఉండి ఆరోగ్యాలు కూడా మరి మంచిగా ఉంటాయి. మరి ఈ ముస్లిం సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా టీఎన్జీవోస్ పక్షాన ముస్లిం సోదరులకు పేరు పేరున మా అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మా టీఎన్జీవోస్ ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడా ఇది మరి క్రిస్మస్, రంజాను, మరి బతుకమ్మ ఇట్లాంటివన్నీ ఏంటంటే సోదరభావాన్ని, ఐక్యతను పెంపొందించడానికి నల్గొండలో ప్రతి సంవత్సరం టీఎన్జీవోస్ పక్షాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు 30వ తారీఖు నాడు రంజాన్ కావున కొద్ది రోజులే ఉంది కాబట్టి ఈరోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ముస్లిం సోదరులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు డిన్నర్ కూడా ఉంది. ఆ డిన్నర్ మంచిగా హాయిగా మరి సేవించి మాకు ఈ సందర్భంగా వారందరికీ కూడా మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సార్, మన జేఏసీ చైర్మన్ అన్న మురళి ఆధ్వర్యంలో ముస్లిం సోదరులందరికీ కూడా ప్రతి సంవత్సరము ఆనవాయితీ వచ్చేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడానికి ఇచ్చినటువంటి అవకాశాన్ని ముస్లిం సోదరులందరూ కూడా ఉపయోగించుకొని ముందుగా ఈ యొక్క పవిత్రమైనటువంటి దినాల్లో ఈ రంజాన్ పండుగని చేసుకుంటానికి చేసినటువంటి ఈ యొక్క మంచి అవకాశం మా టీఎన్జిఓ సంఘం ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అన్ని కార్యక్రమాలు కులమత భేదాలు లేకుండా వ్యవహారం చేసుకుంటూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జేఏసీ చైర్మన్ అన్న మురళి గారికి, అదేవిధంగా కార్యవర్గానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుస్తున్నాము. మరి ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ కూడా అడ్వాన్స్ రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సందర్భంగా ఈరోజు టీఎన్జిఓ భవన్లో జేఏసీ చైర్మన్ అన్న నాగిన మురళి గారు, జేఏసీ సెక్రటరీ శేఖర్ రెడ్డి గారు, అన్న అందరికీ ఈరోజు ఇంత ఘనంగా మాకు ఇఫ్తార్ ఏర్పాటు చేశారు. ఈ కార్యవర్గానికి మరి టీఎన్జిఓ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గానికి అందరికీ ధన్యవాదములు. అలాగే మాకు ఏంటంటే ప్రతి ఇక్కడ టీఎన్జిఓ భవన్లో ప్రతి పండగ ఘనంగా నిర్వహిస్తారు. రంజాన్ కానివ్వండి, దసరా కానివ్వండి, దీపావళి కానివ్వండి, క్రిస్మస్ కానివ్వండి, చాలా పవిత్రంగా భావించి ఇక్కడ ఒక దేవాలయం లెక్క టీఎన్జిఓ భవన్ అంటే ఒక దేవాలయం. అన్ని కులమతాల పండుగలన్నీ ఘనంగా నిర్వహిస్తారు. ఇది ఎప్పటికీ ఐక్యతగా ఉండాలి. భారతదేశం కులమతాలకు మన ప్రపంచానికి ఆదర్శం, సోదరభావంలో ప్రపంచానికి ఆదర్శం. ఎప్పుడు ఇలా కలిసిమెలిసి ఉండాలని ఈ రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన టీఎన్జిఓ ప్రెసిడెంట్ గారికి మరి కార్యవర్గానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈనాటి రంజాన్ మాస పవిత్ర రంజాన్ మాస సందర్భంగా టీఎన్జిఓ భవన్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. మీ మురళన్న అధ్యక్షులు, సెక్రటరీ అన్న, సెక్రటరీ ఆధ్వర్యంలో ఈనాటి ఇఫ్తార్ విందుకు ముస్లిం సోదరులు చాలామంది అటెండ్ అవ్వడం జరిగింది. ఈ పవిత్రమైన మాసంలో అందరికీ ఎంప్లాయీస్కు టీఎన్జిఓ తరఫున ప్రతి ఒక్క ఎంప్లాయీకి అల్లా ఆరోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ, ప్రతి ఒక్క సంవత్సరం ఇదే విధంగా ముస్లిం సోదరులు మనం అందరూ కలిసి ఈ ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరుగుతుంది. కొన్ని క్రిస్టియన్స్ అయితేనేమి, బతుకమ్మ పండుగ అయితేనేమి, అన్నీ కూడా ఈ టీఎన్జిఓ భవన్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఎల్లకాలం కూడా ఆ భగవంతుడు, ఆ అల్లా, ఆ క్రీస్తు యేసు ప్రభు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.